గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
శ్రీమన్నారాయణ. మనం ఇప్పుడు వీడియోలో శని భగవానుడు వక్రగతి చెందినప్పుడు మేషాది ద్వాదశ రాశుల వారికి ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనే దాని గురించి మనం ఇప్పుడు చర్చించుకుంటున్నాం. మనం ఇప్పుడు ఈ వీడియోలో మకర రాశి వారికి శని వక్రగతిలో సంచరిస్తున్నప్పుడు ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అంటే, వీరికి శని భగవానుడు మూడవ స్థానంలో సంచరిస్తున్నాడు. పాపగ్రహాలైన రవి, కుజ, శని, రాహు, కేతువులు మూడవ స్థానంలో సంచారం వల్ల శుభ ఫలితాలే కలుగుతాయి. కానీ శని వక్రగతిలో సంచరించడం వల్ల తాను ఇవ్వవలసిన శుభ ఫలితాలను కొంతమేర తగ్గుతూ ఉంటాయి. అంటే ఇతర గ్రహాల యొక్క ప్రభావం వల్ల ఆ యొక్క ఫలితాలలో కొంచెం ఆటంకాలు అనేవి ఏర్పడతాయి. అసలు తృతీయ భావంలో ఏమేమి ఉన్నాయి అని ఆలోచిస్తే, ధైర్యం సోదర యుద్ధ కర్ణ చరణాద్వక్షేత్ర చిత్రా భ్రమ సామర్థ్యం సురసద్మపాపకరణం స్వప్నో భటో విక్రమ స్వీయో బంధు జనసుహు చలన కంఠా దుష్ట భోజ్యాధికం శక్తిర్ధయా విభాగ భూషణ గుణ విద్యా వినోదో బలం లాభోద్యేహ సముద్ది సత్కుల భవ భృత్యచ్చ పిత్రస్థలం దాసి భృత్య సుయనయన యాత్ర గురుకార్యం స్వీయ ధర్మ స్థితత్. అంటే ధైర్యం, కనిష్ట సోదరుల సోదర సోదరీలు, యుద్ధం, చెవులు, పాదాలు, మార్గం, ప్రదేశం, చిత్త చాంచల్యము, సామర్థ్యము, పూజాగది, తాపం కలిగించడం, కలలు, భటులు, పరాక్రమం అంటే జన జన యొక్క సహకారం, దగ్గరి బంధువులు, స్నేహితులు, ప్రయాణం, కంఠం, చెడు పదార్థాలు భుజించడం, శక్తి, ఆస్తి విభజన, ఆభరణాలు, గుణం, విద్యా వినోదాలు, శారీరక బలము, లాభం, శరీర పుష్టి, మంచి కులంలో జన్మ, సేవకులు, తండ్రికి సంబంధించిన ప్రదేశము, దాసి జనం, మంచిది అయిన చిన్న వాహనం, దగ్గర ప్రయాణాలు, కార్యసంధానము, స్వధర్మము అనే వాటిని తృతీయ భావంలో పరిశీలించాలి.
తృతీయ భావంలో పాపగ్రహమైన శని సంచారం వల్ల, అంటే రుజుమార్గంలో సంచరించడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. ఇదంటే జనాల యొక్క సహాయ సహకారాలు లభిస్తాయి. ధైర్యంగా అనుకున్న పనులు సాధిస్తారు. దగ్గరి ప్రయాణాలు చేస్తారు. స్నేహితుల యొక్క సహకారం అనేది లభిస్తుంది. విద్యలో అభివృద్ధిని సాధిస్తారు. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. శారీరక బలం కూడా పెరుగుతుంది. కానీ ఇవన్నీ కూడా ఎప్పుడు సంభవిస్తాయంటే శని భగవానుడు రుజుమార్గంలో సంచరిస్తున్నప్పుడు. అయితే వక్రగతిలో శని సంచారం వల్ల వీటిలో కొన్ని ఫలితాలనేవి చాలా తక్కువగా ఉంటాయి. ఈ సందర్భంలో వీటి గురించి ఆలోచించాలంటే వక్రగ్రహం తోడబుట్టిన వారికి సంబంధించిన విషయాలపై దృష్టి పెడతారంటే ఇలా ఉన్నప్పుడు వారితో వారితో మంచిగా మాట్లాడుతూ ఉండాలి. వాటికి సంబంధించిన విషయాల్లో వారితో ఎప్పుడు కలుస్తూ రాకపోకలు జరుపుతూ వాటి వాళ్ళ విషయంలో వాళ్ళ క్షేమ సమాచారాల విషయంలో ఆలోచిస్తూ ఉండాలి. అలాగే దగ్గరి ప్రయాణాలు, సమాచారం ఇచ్చి పుచ్చుకోవడం వంటి విషయాలపై దృష్టి పెడుతూ ఉండాలి. ఒకవేళ బుధుడు ఇక్కడ వక్రంలో వెళితే సాంకేతిక పరికరాలకు, ముఖ్యంగా కంప్యూటర్లు సమస్యలు ఏర్పడతాయి అని కూడా పాశ్చాత్య గోచారంలో అంటే వెస్ట్రన్ ఆస్ట్రాలజీలో వీటి గురించి చెప్పడం అనేది జరుగుతుంది. అంటే ప్రయాణాల విషయంలో ఇబ్బందులు కలుగుతాయి కాబట్టి వాటి విషయంలో కొంచెం ఆలోచిస్తారు. సహకారం అనేది లా కొంచెం కొంచెం మేర జనాల నుంచి సహకారం అనేది కొంచెం తక్కువగా లభిస్తూ ఉంటుంది. కార్యసంధానం అంటే అనుకున్న పనులు అనేవి కొంచెం ఆలస్యంగా జరుగుతాయి. అంటే తమ అనుకున్న టార్గెట్ అంటే ఈ సమయంలో ఈ టైంలో ఒక పని కావాలి అని ఏదన్నా టార్గెట్స్ పెట్టుకున్నా కూడా అది కాకపోవచ్చు, అంటే ఇంకొంచెం లేట్ కావచ్చు. కాబట్టి దీనివల్ల చింత చిత్తచాంచల్యం అనేది ఏర్పడుతుందంటే కొంచెం కోపం రావడము, మానసికంగా కొంచెం కుంగిపోవడం లాంటివి కూడా కొంచెం జరుగుతూ ఉంటాయి. జై శ్రీమన్నారాయణ. మనం ఇప్పుడు ఈ వీడియోలో శని వక్ర వక్రగతిలోకి వెళ్తూ ఉన్నాడు. శని పాపగ్రహం.
శని ఇప్పుడు ఎక్కడ ఉన్నాడో మీనరాశిలో ఉన్నాడంటే సమక్షేత్రంలో ఉన్నాడు. సమక్షేత్రం అంటే గురువు శనిలు ఒకరికొకరు సములు, మిత్రు మిత్రులు కాదు, అటు శత్రువులు కాదు, అంటే సమానత్వం అనేది ఉంటుంది. ఎవరి జాతకంలోనైనా గురు శనులు కలిసి ఉంటే వారికి జీవితాంతం వరకు మంచి, దేనికి కూడా లోటు ఉండదు, మంచి అభివృద్ధి ఉంటుంది. అంటే దీన్ని ధర్మ కర్మాధిపతి యోగము అని అంటారు. అంటే శని కర్మకుడు కర్మకారకుడు, గురుడు జీవకారకుడు. అంటే వాళ్ళకి సమయానికి అనుకూలంగా అన్నీ చకాచకా అవే జరిగిపోతూ ఉంటాయి. ఇక ప్రస్తుతం మనం మన టాపిక్లో చూసినట్లయితే మేషరాశి వారికి శని వక్రగతిలో సంచారం చేయడం ద్వారా ఫలితాలు ఏ విధంగా ఉంటాయంటే, గోచారీత్యా మేషరాశి వారికి శని పన్నెండవ స్థానంలో సంచరిస్తూ ఉన్నాడు. పన్నెండవ స్థానం అంటే ఇది ఏలినాటి శనిలో రెండవ మొదటిది. అంటే పన్నెండవ స్థానం, ఒకటవ స్థానం, రెండవ స్థానం, ఈ మూడింటిని కలిపి ఏలినాటి శని అంటారు. అంటే ఒక్కొక్క రాశిలో రెండున్నర సంవత్సరాలు ఉంటాడు. రెండున్నర ఇంటూ మూడు ఏడున్నర సంవత్సరాలు ఏలినాటి శని అంటారు. అంటే ఇది ప్రథమ భాగం. అంటే ప్రథమ భాగం. ఇందులో మామూలుగా ద్వాదశంలో ఉన్న ఏమి ఉన్నాయి? ద్వాదశ భాగంలో పన్నెండులో ఏముంది? నిద్రాభంగ మనో వ్యధేంద్రయుగలం శత్రోర్భయం బంధనం పీడాముక్తి రుణ ప్రమోషన గజాశ్వ పిత్రార్ విత్తారిపు స్వర్గారోహణ వామనేత్రజన విద్వేష విద్వేషాంగ వైకల్యత జారత్వం చ వివాహ నష్టశయన త్యాగాది కారకాక్షయ శత్రుశృంగారగేహ చిత్త వికలో దీన స్వభావాసతో పిత్రో సోదర సౌఖ్య చింతనాహతి స్తోవధరోష క్రమతు దేహార్తిస్మృతి కన్యాదేశగమనే సర్వప్రకార వ్యాయో భార్యాహాని రితిక్రమణాని గతి సత్కార కాపి ప్రభాత్. అంటే నిద్రాభంగము, మనోవ్యధ, పాదాలు, శత్రుభయము, బంధన, పీడా విముక్తి, అప్పు తీరడము, గుర్రాలు, ఏనుగులు, తండ్రి సుఖము, శత్రువు స్వర్గారోహణము, ఎడమ కన్ను, జనద్వేషము, అంగవైకల్యము, జారత్వము, వివాహము, నష్టము, శయనము, త్యాగము, అధికార నాశనము, శత్రువు యొక్క కారాగృహంలో ఉండడము, చిత్త వైకల్యము, దీన స్వభావం, చెడ్డ స్వభావం, తండ్రి సోదరుడు అంటే దశమ తృతీయం అయినందువల్ల సుఖం కోసం ఆలోచించడం, సౌఖ్య నాశనం, సౌఖ్యం కోసం బాధించడం, కోపం తెచ్చుకోవడం, దేహ సౌఖ్య లోపించడం, మృతి, ఇతర దేశాలకి వెళ్ళడం, అన్ని విధాల ఖర్చులు, భార్యాహాని అనేవి పన్నెండవ భావంలో ఉన్నాయి. అంటే వీటికి సంబంధించిన బాధలు అన్నవి జాతకుడు పొందుతూ ఉంటాడు. కానీ శని వక్రించడం వల్ల తన యొక్క బలాన్ని కొంత కోల్పోవడం వల్ల వీరికి మళ్ళీ రుజుగతిలోకి వచ్చేంత కాలం శని ఈ వీటి మీద ప్రభావం అనేది చాలా తక్కువగా ఉంటుంది. అంటే ఖర్చులు తగ్గుతాయి. ఏదైనా ఖర్చులు చేసేటప్పుడు దీనికి ఖర్చు పెట్టడం అవసరమా కాదా అని బాగా ఆలోచిస్తూ ఉంటారు. చాలా జాగ్రత్తగా మాట్లాడుతూ ఉంటారు. ఇతరులతో సంభాషించేటప్పుడు కూడా అంటే వీరు వీరు మంచివారా కాదా, వీరితోని సంబంధాలు పెట్టుకోవడం వల్ల మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా అనేది ఆలోచిస్తుంటారు. మరియు ఖర్చులు అంటే వివాహానికి సంబంధించిన ఖర్చులు కానివ్వండి, ఏదైనా శుభకార్యాలకు కానీ ఖర్చు చేస్తారంటే పూర్వపుణ్యాన్ని పెంచుకోవడానికి ఖర్చు చేస్తారంటే ఈ భవిష్యత్తులో ఖర్చు చేయడం వల్ల నాకేమైనా లాభం ఉందా లేదా అనేది ఆలోచిస్తూ ఉంటారు. పన్నెండవ స్థానంలో వక్రగతిలో ఉండడం వల్ల తండ్రి యొక్క సోదరుడి యొక్క ఆరోగ్యం కూడా చాలా బాగా ఉంటుంది. ఖర్చులు కూడా చాలా తగ్గించుకుంటారు. భార్య హాని అంటే భార్యకు అనారోగ్య సమస్యలు ఏమన్నా ఉంటే అవన్నీ కూడా తొలగిపోతాయి. తండ్రి ధనం అనేది వీరికి లభిస్తుంది. అంటే తండ్రి ద్వారా సంక్రమించిన ధనాన్ని జాగ్రత్తగా ఖర్చు పెడతారు. రుణాలు అనేవి తీరుస్తారు. ఇతరమైన బాధలు ఏమన్నా ఉంటే అవన్నీ కూడా తొలగిపోతాయి. మనోవ్యధ అనేది కొంచెం తగ్గుతూ ఉంటుంది. అంటే మామూలుగా రుజుమార్గంలో పయనిస్తున్న శని అనేక బాధలు కలుగజేస్తాడు. కానీ ప్రస్తుతం వక్రగతిలో శని సంచారం వల్ల వీళ్ళకి మనోబాధలు అనేవి వాటి నుంచి కొంత ఉపశమనం అనేది వీరికి లభిస్తూ ఉంటుంది. నిద్రాభంగం అనేది కూడా ద్వాదశంలోనే ఉంది కాబట్టి వీరికి నిద్రాభంగం అలాంటి సమస్యలు కూడా తొలగిపోతాయి. శత్రు భయం అంటే శత్రువుల నుంచి ఇంతకుముందు భయాన్ని భయాన్ని పొందిన వారు ఆ భయం అనేది కూడా కొంచెం తగ్గిపోతూ ఉంటుంది. ధన నష్టం అంటే ధనం అనేది ఖర్చు అంటే తక్కువ బాగా ఆలోచించి ద్రవ్యాన్ని ఖర్చు చేస్తారు కాబట్టి ఎక్కువగా ఖర్చు కాకుండా ఉంటుంది. దేహ సౌఖ్య సౌఖ్యం లోపించడం అంటే విపరీతమైన ఆలోచన వల్లనే ఆరోగ్యం అనేది పాడైపోతుంది. అంటే ఇక్కడ వక్రగతిలో శని సంచారం వల్ల కొంచెం సరైన ఆలోచనలు తీసుకోవడం వల్ల ఆరోగ్యం కూడా మెరుగుపడే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు నేను చెప్పబోయేది శాంతి రెమెడీస్ అన్నమాట. ఇవి శాంతి పరిహారాలు, గ్రహ శాంతి పరిహారాలు అంటారు వీటిని. శని దోషహారిగా ఉన్నప్పుడు వాళ్ళ ఉద్యోగంలో గాను వ్యాపారంలో కూడా అనేక ఇబ్బందులు ఉన్నప్పుడు, శని వల్ల ఇబ్బందులు ఎదుర్కొన్నప్పుడు చేసుకోవాల్సిన పరిహార మార్గాలు ఏంటంటే, శని దోష పరిహారానికై ఆంజనేయ స్వామి ఆలయాన్ని సందర్శించండి, లేకపోతే శివాలయానికి సందర్శించండి. ఏకాదశి సోమవారం ఏకాదశి కానీ సోమవారం కానీ ఆరుద్ర నక్షత్రం రోజు కానీ మాస శివరాత్రి రోజు కానీ రుద్రాభిషేకాన్ని చేసుకుంటూ ఉండండి. వీలైతే ప్రతి సోమవారం కూడా రుద్రాభిషేకం అనేది చేసుకుంటూ ఉండండి. నిత్యం హనుమాన్ చాలీసా పారాయణం అనేది చేసుకుంటూ ఉండండి. ఆవాలు కానీ నువ్వులు కానీ దానం చేయండి మీ శక్తి కొలది. నువ్వులను హోమంలో వాడవచ్చు లేదా దానంగా ఇవ్వవచ్చు. ఈ మంత్రాన్ని నిత్యం పఠిస్తూ ఉండండి. ముఖ్యంగా శనివారం రోజున శని హోరా సమయంలో అంటే శనివారం ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల మధ్యలో ఈ యొక్క మంత్రాన్ని చదువుకోండి. అదేమిటి? నీలాంజన సమాభాసం రవిపుత్ర మిమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం అనే ఒక ఈ మంత్రాన్ని కానీ, ఓం ప్రాం ప్రీం ప్రోం సహ శనేశ్వరాయ నమః అనే మూల మంత్రాన్ని కానీ గురువుల చేత ఒక్కసారి ఈ మంత్రాన్ని చెవిలో చెప్పించుకొని శనివారం రోజున శనిహోరా సమయంలో చెప్పాను కదా, ఆరు నుంచి ఏడు మధ్యలో ఒక నూట ఎనిమిది సార్లు, అంటే ఒక జపమాలలో నూట ఎనిమిది ఉంటాయి, అవి నూట ఎనిమిది సార్లు చదువుకున్నట్లయితే శని యొక్క దోషాలు అనేవి తొలగిపోతాయి. జై శ్రీమన్నారాయణ.